జంతర్ మంతర్ వద్ద జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాలో భాగంగా బీసీలకు పొలిటికల్ రిజర్వేషన్ కల్పించాలని రాజ్యసభ సభ్యుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు ఆందోళన చేపట్టారు. ధర్నాల భాగంగా బీసీవై పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి, న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, రాజకీయ పరంగా బీసీలను అణగదొక్కుతూనే ఉన్నారు. కానీ బీసీలకు బంగారు భవిష్యత్తు చూపే విధంగా ఏ ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ వహించకుండా కల్లబొల్లి మాటలతో పబ్బం గడుపుతున్నారే గాని బీసీలకు ప్రత్యేకంగా పొలిటికల్ రిజర్వేషన్ కల్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కాంగ్రెస్ ప్రభుత్వానికి అధ్యక్షతన వహించి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రేవంత్ రెడ్డి గారి దృష్టికి బీసీల పొలిటికల్ రిజర్వేషన్ గురించి మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సమస్యలను పరిష్కరించుటకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. ఇటు ధర్నాల భాగంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే.